వరద బాధితుల పట్ల మానవత్వం చాటుకుంది ఖమ్మం జిల్లా మెడికల్ అసోసియేషన్. ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి నిరాశ్రయులైన బాధితులకు అండగా నిలుస్తోంది.
మున్నేరు వరద బాధితులను ఆదుకునేందుకు ఖమ్మం జిల్లా medical association, Khammam town medical association ముందుకు వచ్చింది. వరదల కారణంగా నిరాశ్రయులైన బాధితులను ఉచిత మెడికల్ క్యాంపులు పెట్టి ఆదుకుంటున్నారు. వరదల తర్వాత వస్తున్న సీజనల్ వ్యాధుల బారిన పడుతున్న బాధితుల పట్ల మానవత్వం చాటారు జిల్లా మెడికల్ అసోసియేషన్ సభ్యులు. సర్వస్వం కోల్పోయిన బాధితులను మెడికల్ క్యాంపుల ద్వారా ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రముఖ వైద్యుల చేత వరద బాధితులకు సేవలు అందించారు. అనేక రకాల టెస్టులు చేసి వారికి నెలకు సరిపడా మందులు అందించినట్టు చెప్పారు జిల్లా మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు నాగేశ్వరరావు.
ఎన్ని మందులు కావాలంటే అన్ని ఇచ్చి పంపిస్తున్నాం. డాక్టర్లు కూడా చెప్పాం, మీరు ఒక్క షుగర్ పేషెంట్లు బీపీ ఉంటే వన్ మంత్ కూడా మీరు రాయండి, మేము ఇస్తానికి రెడీగా ఉన్నామని మా మెడికల్ వాళ్ళు అందరూ కూడా సహసహకారాలు అందించారు. కాస్ట్లీ మందులు ఇచ్చి చాలా సంతోషంగా నడుపుతున్నాం.
ఖమ్మంలో మునుపెన్నడూ జరగనంత వరద నష్టం వాటిల్లింది. దీంతో వరద బాధితులను ఆదుకునేందుకు స్వచ్ఛందంగా దాతలు ముందుకు వచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న నేపథ్యంలో వారికి అండగా నిలిచేందుకు ఖమ్మం జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ ఉచిత వైద్య శిబిరం నిర్వహించింది. ఆపదలో ఉన్న వారికి తమ వంతుగా ఉచిత మెడికల్ క్యాంపులు చేపట్టామని, త్వరలో మరిన్ని శిబిరాలు ఏర్పాటు చేస్తామని అసోసియేషన్ అధ్యక్షుడు నాగేశ్వరరావు తెలిపారు.